హాయ్ అండి, చాలామంది వర్క్ బ్లౌజ్ తిప్పేయడం రాదు కదా, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. Back part, front part, hands. ఇది ఫస్ట్ హ్యాండ్స్ చూద్దామండి. వర్క్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ ఇలా పేపర్స్ కానీ థ్రెడ్స్ కానీ ఉంటాయి, అవి తీసేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. కొంచెం ఇలా లేకుండా చూసుకుంటే ఇలా కట్ చేసుకోవాలి, క్లాత్ కట్ అవ్వకుండా. పూర్తిగా అంటే రాదు, జస్ట్ పెద్ద పెద్ద పేపర్స్ ఉంటే తీసుకుంటే బాగుంటుంది. వర్క్ ఇలా మనకి పైకి ఉండాలండి, వర్క్ పైకి ఉండాలి కాబట్టి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇలా మెయిన్గా పెట్టుకోవాలి. మెయిన్ పార్ట్కి వెళ్ళి ఇలాగా పెట్టుకొని మనకి పైపింగ్ ఉంది కదా, పైపింగ్ దగ్గర నుంచి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం కట్ పెట్టుకుంటాం. ఈ షోల్డర్ దగ్గర మనకు మిడిల్ పాయింట్ వచ్చింది కాబట్టి మనకి వర్క్లో కూడా సేమ్ మిడిల్ పాయింట్ వచ్చే దగ్గర ఇలా చూసుకోవాలి, లేదంటే వర్క్ సైడ్కి అయిపోతుంది. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు మనకు అర్థమైపోతుంది మనకి పైపింగ్ దగ్గర నుంచి వస్తుందా లేదా అనేది. ఒకసారి చూసుకుంటే ఇలాగా సేమ్ పైపింగ్ దగ్గర నుంచి రావాలి పక్కనే. ఇలా ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే పైపింగ్ సైడ్ నుంచి వెళ్ళిపోయింది. ఒక్కోసారి చూసుకొని సేమ్ దగ్గరికి మిడిల్ ఉంది కదా, పైపింగ్ దగ్గర నుంచి రావాలి స్టిచ్. సింగిల్ పాదం పెట్టనవసరం లేదు, జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఇక చూసారా, పైపింగ్ పక్క నుంచి మనకి వస్తుంది ఇలాగా. దీన్ని చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే దగ్గరికి కట్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకుందాం. క్లాత్ కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మనం ఇలా లాక్కోవాలి. లైనింగ్ కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకొని పైపింగ్ పక్క నుంచి ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా బ్యాక్ సైడ్ తిప్పి ఒక స్టిచ్ వేసుకుందాం.
మందం ఉన్నా కానీ హాఫ్ కట్ క్లాత్ కదా, జారిపోతూ ఉంటుంది. కొంచెం చూసి వేసుకుంటే ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. ఇలాగా మనం జాయింట్ వేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, అది నీట్గా కట్ చేసి పెట్టుకుంటే మనం కుట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలాగే. ఇక్కడ ఖర్చు వాళ్ళు వర్క్ వేయడానికి ఏంటంటే మనం క్లాత్ ఎక్కువ తీసుకుంటుంది మిషన్ అనేది, కానీ అంత క్లాత్ అవసరం ఉండదు. మనం ఖర్చు ఎంతవరకు అయితే తీసుకుంటామో అంతవరకే పెట్టుకోవాలి, లేదంటే హ్యాండ్ పొడవు తగ్గిపోద్ది అనమాట. మనం తీసుకున్న హ్యాండ్ కంటే 1 ఇంచ్ ఎక్కువ తగ్గుద్ది. అట్లా లేకుండా చూసుకోవాలి. హ్యాండ్స్ రెండు కంప్లీట్ అయిపోయాయండి. బ్యాక్ పార్ట్ చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్. కొత్తగా కుట్టుకునే వాళ్ళకి మనం మామూలుగా అయితే మనం నెక్ కట్ చేసుకొని కుట్టుకుంటాము. నెక్ కట్ చేయకుండా డైరెక్ట్ దీన్ని పెట్టుకొని కుట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నెక్ వెడల్పు వచ్చినప్పుడు మనం ఇక్కడ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డింగ్ చేసి వర్క్ కొన్ని వర్కులు పెద్దగా వస్తాయి కదా, అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఇది నార్మల్ నెక్కే కాబట్టి అవసరం ఉండదు. సేమ్ ఇట్లా మిడిల్ పాయింట్ పెట్టుకోండి. ఇప్పుడు మనం వర్క్ కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ చిన్న మనం 2 ఇంచెస్ వరకు నెక్ ఫోల్డింగ్ పెడతాం కదా, ఆ 2 ఇంచెస్ వరకు ఇక్కడ మార్జిన్ పెట్టుకొని చూసుకోవాలి వర్క్ ఎంతవరకు వస్తుందో. మన ఖర్చుతో పాటు సరిపోయింది అనమాట. ఇక్కడ మనం రౌండ్ తీసుకున్నాం కదా ఈ లైను, ఈ రౌండ్ కూడా ఒకసారి చూసుకుంటే మనకి నెక్కి ఇక్కడ సరిపోతుందో లేదో మనకు అర్థమైపోతుంది. మనం ఇచ్చిన మార్కింగ్కి ఇక్కడ వర్క్కి సేమ్ సరిపోతే ఇబ్బంది ఉండదు. ఇక్కడ మెయిన్ ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి, క్లాత్ జరిగిపోకుండా రౌండ్ అనేది నీట్గా రావడం కోసం కరెక్ట్ మిడిల్ పాయింట్లో. మనం ఇచ్చుకున్న మార్కింగ్ ఇలా వర్క్ ఒక లెవెల్లో ఉన్నాయో లేదో చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనకు అర్థమైపోయింది, ఇలా హ్యాండ్ పెడితే అర్థమైపోయింది. కుట్టేసాం కదా, ఇప్పుడు మనం నెక్ చుట్టూ ఒక కుట్టు వేసుకుందాం. చూసుకోవాలి పైపింగ్ మీద పడకుండా ఇట్లా దగ్గరగానే కుట్టేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి ఇలాగా పైపింగ్ పక్క నుంచి వచ్చింది లేదో చూసుకొని, గ్యాప్ ఎక్కువ వచ్చిందంటే మళ్ళీ సేమ్ దగ్గర నుంచి ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇది నీట్గా కట్ చేసుకుందాం. కొంచెం ఖర్చు, మనం లోపల ఖర్చు ఎంత పెడతామో పాదం ఖర్చు పెడతాం కదా, అంతవరకు ఖర్చు ఉంచేసి కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ఇట్లా కటింగ్ పెట్టుకుంటే రౌండ్ రౌండ్ నెక్ కాబట్టి నీట్గా తిరుగుద్ది అనమాట. చేసుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ లైనింగ్ అంతా మొత్తం ఇట్లా అనేసి ఒకసారి ఇలా వేసుకొని నెక్ మొత్తం చూసుకొని పైపింగ్ పక్క నుంచి ఒక కుట్టు వేసుకుందాం. ఇలా చూడండి, ఈ పైపింగ్ పక్క నుంచే కుట్టు వేసుకోవాలి. ఇలాగా లైనింగ్ కొంచెం ఇట్లా బయటకు వచ్చినట్టు ఉంటుంది. అప్పుడు మనం కొంచెం ఇలా కొంచెం లైనింగ్ని కొంచెం కిందకని లాగేసి నీట్గా ఇలా కుట్టు వేసుకుంటే అణిగిపోయింది కరెక్ట్గా. ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ అనేది ఇట్లా లాగితే సెట్ అయిపోయింది, సేమ్ వర్క్ వరకు వస్తుంది. పార్ట్ ఇలా తిప్పేశాను. ఇప్పుడు సైడ్ నీట్గా జాయిన్ చేసుకోవాలి. మనం లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కంపల్సరీ వర్క్ బ్లౌజ్కి ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే వర్క్ బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం ఖర్చు ఎక్కువ లేకపోతే అడ్జస్ట్మెంట్కి కుదరదు, మనం మళ్ళీ జాయింట్ ఏమైనా వేసుకోవడానికి ఇబ్బంది పడతాం. కాబట్టి కంపల్సరీ ఇట్లా క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి చుట్టూ.
ఇలా చుట్టూ జాయింట్ అయిపోయాక నీట్గా కట్ చేసుకోవాలి దగ్గరికి. ఇలా ఖర్చు మొత్తం మనం పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకుంటాం కదా, సేమ్ అలాగే దగ్గరికి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ జాయింట్ అయిపోయింది కదా, కరెక్ట్గా సేమ్ ఇలా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకొని ఇలా షోల్డర్ దగ్గర ఇట్లా పట్టుకొని బ్యాక్ పార్ట్ టక్స్ వేసి పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఒక 2 ఇంచెస్ వరకు వేసుకుంటే సరిపోద్ది. వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ వేసుకోవచ్చు. Next front part. Front part ఇలా చూసుకొని సేమ్ ఇలాగే పైన పెట్టేసుకోవాలి. మెయిన్ పార్ట్కి వెళ్ళి పైపింగ్ సైడ్ నుంచి ఒక కుట్టేసుకుంటే ఒక్కొక్క పాదం ఖర్చు పెట్టేసుకొని అయిపోద్ది. కింద రౌండ్ వస్తుంది కదా, రౌండ్ దగ్గర మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. లేకపోతే పైన మనకు వర్క్ పోయినా పర్వాలేదు, కానీ కింద మనం నెక్ కట్ చేస్తాం కదా రౌండ్గా, అక్కడ నుంచే పెట్టుకోవాలి. దగ్గరికి అని కుట్టేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు కొంచెం నెక్ పైకి ఉండేలాగా కట్ చేసుకోవాలి లైనింగ్ది. ఎందుకంటే ఇట్లా మనం వర్క్ తిప్పేసేటప్పుడు కొంచెం ఏమైందంటే కొంచెం క్రాస్ ఉన్నా సరే ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి దాన్ని. సేమ్ అలాగే ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఇలా కట్ చేసుకొని నీట్గా ఇట్లా చూసుకోవాలి, సమానంగా వచ్చిందో లేదో చూసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ వర్క్ వేసేటప్పుడు కంపల్సరీ ముక్కలు పడతాయి అనమాట. లేదనుకుంటే మీటర్ బావు క్లాత్ ఇవ్వాలి. మీటర్ వీళ్ళు కస్టమర్ తీసుకొచ్చుకున్నారు కదా, మీటరే ఇచ్చారు మనకి, అందుకని ఫ్రంట్ పార్ట్ ముక్క బాగా పడుతుంది. ఇక్కడ ముక్క ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను నేను. ఫ్రంట్ నెక్ ఇలా తిప్పుకున్నాం కదా, తిప్పేశాక మనం ఇక్కడ ముక్క ఎంత పడుతుందో చూసుకోవాలి. ఇది క్రాస్ ఇలా వచ్చింది కదా, ఇలా కాకుండా మనకి స్ట్రైట్గా ఇలా మడత పెట్టేసి ఇక్కడ వరకు మనం కటింగ్ పెట్టుకోవాలి కంపల్సరీ. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకి ముక్క వేసుకోవడానికి నీట్గా ఉంటుంది, జాయింట్ వేసుకోవడానికి. ఇలా క్రాస్ పీస్ ఇలా తీసేసి మనకి ఇక్కడ ఎంత ముక్క పడుతుందో చూసుకోవాలి. మనం వేసే ముక్క కంపల్సరీ దీనికి ఇట్లా అడ్జస్ట్ అయిపోవాలి. ఇలా పెట్టుకొని స్ట్రైట్ ముక్క అయినా పర్వాలేదు, క్రాస్ ముక్క అయితే కొంచెం ఫోల్డింగ్ కరెక్ట్గా రాదు. ఇది చూసుకొని స్ట్రైట్ ముక్క ఇలా జాయిన్ చేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా పెట్టుకోవాలి. ఖర్చు తక్కువ పెడితే సిల్క్ ఇది పట్టు క్లాత్ కాబట్టి జారిపోతుంది. కొంచెం ఖర్చు పెట్టుకొని చూసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్నాక ఇలా చూసుకోవాలి, మన మెయిన్ పార్ట్కి ఇలా మనం జాయిన్ చేసిన పీస్ సరిపోతుంది లేదా చూసుకోవాలి. కొంచెం ఇట్లా ఉన్నా కానీ పర్వాలేదు, ఖర్చులోకి వెళ్ళిపోద్ది. మెయిన్ పైన కూడా ఒక దగ్గరికి ఒక కుట్టేసుకుంటే అది విడిపోకుండా ఉంటుంది అనమాట. ఇలా దగ్గరికి నీట్గా రావాలి. మనం స్టిచ్ దూరం వేసినా సరే అది కనిపిస్తుంది, మనం జాయింట్ వేసినట్టుగా బాగోదు. ఇలా చూసుకొని చుట్టూ ఒక కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకోవాలి. వేసాం కదా, జాయింట్ వేసినప్పుడు ఒకసారి ఇలా చూసుకోవాలి, తిరగలు తిప్పి చూసుకోవాలి. చూసుకున్నాక ఒక స్టిచ్ వేసుకుందాం. ముందే ఖర్చు మొత్తం కట్ చేసుకుంటే మనం జాయింట్ వేసేటప్పుడు కొంచెం తక్కువ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని ఇలా నీట్గా ఉగ్గులు రాకుండా ఎక్కడ చూసుకొని తర్వాత కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని. ఇలా జాయిన్ చేసుకున్నాక కరెక్ట్గా వచ్చింది ఇలా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఉంటుంది కదా, మొత్తం దగ్గరగా ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, మనకి ఇది వచ్చేసి రైట్ సైడ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం తిప్పేసుకోకుండా పైపింగ్ చేసుకోవాలనుకుంటే ఒకలాగా ఉంటుంది, తిప్పేసుకోవాలనుకుంటే ఒకలాగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కదా, పైపింగ్ చేయాలి అంటే మనం ఈ వర్క్ తిప్పేశాక దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. లేదు మనం తిప్పేసుకుంటే సరిపోయిద్ది అనుకున్నప్పుడు దీన్ని తిప్పేసేటప్పుడు దీన్ని కూడా జాయిన్ చేసుకోవాలి ఒకసారి. అప్పుడు మనకి ఏంటంటే మళ్ళీ ఇప్ప తీసుకునే అవకాశం ఉండదు. ఇప్పుడు దీన్ని ఇలా పైన పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్నాక అప్పుడు పైపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా దీనికి ముక్క పడుతుంది. ఇలా చూసుకొని ఇక్కడ చిన్న ముక్క పడుతుంది, చిన్న ముక్క యాడ్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేశాను. జాయిన్ చేసుకున్నాక చుట్టూ నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.